Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఆనంది ఆదిత్య వాళ్ళనైతే హనీమూన్కి పంపించాలని డిసైడ్ అవుతారు కదా. ఆ తర్వాత ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఇక ఆనందితో ఈ విషయం చెప్పడంతో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అలాగే ఫ్లైట్ టికెట్స్ అవన్నీ బుక్ చేయడంతో ఇక టికెట్స్ తీసుకొచ్చి శశికాంత్ మీరు ఈ రోజే బయలుదేరాలని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఆనందినైతే పిలుస్తాడు ఆదిత్య, ఆనంది అని చెప్పి. ఇక ఆనంది చాలా సంతోషంగా సిగ్గుపడుతూ వచ్చి నిలబడుతుంది. ఇక ఆదిత్య అదిగో మన టికెట్స్ కూడా మనం ఈరోజు బయలుదేరాలి అని అంటుండడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆదిత్య ఏంటి ఆనంది ఏం మాట్లాడవు అని అంటుండడంతో నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే మన లగేజ్ మొత్తం సర్దు, అలాగే నేను చెప్పింది మర్చిపోకు, ఇక్కడి నుంచి శారీస్ అవేమి వేసుకొని రాకు, అక్కడ మోడర్న్ డ్రెస్సులు కొనిస్తాను నీకు అని చెప్తుండడంతో ఆనంది నేను అలాంటివి వేసుకోను ఆదిత్య గారు అని చెప్తూ ఉంటుంది. దాంతో ఆదిత్య నువ్వు ఎలా అయినా వేసుకోవాల్సిందే నా సంతోషం కోసం అని చెప్తూ ఉంటాడు. ఇక అలాగే మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోతుంది. ఇక ఆనంది అలాగే ఆదిత్య అయితే హనీమూన్కి అయితే బయలుదేరతారు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆదిత్య చాలా సంతోషంగా ఆనందితో ఇలా చెప్తూ ఉంటాడు, ఒకప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు చాలా బాధగా ఉండేది నాకు, ఎప్పుడు నిన్ను వెళ్ళిపోమ్మంటాను అని నేనే అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను ఆనంది. ఈరోజు నేను ఇలా నడుస్తున్నానంటే సంతోషంగా ఉన్నానంటే నువ్వు నా లైఫ్లోకి రాబట్టే, నిన్నెప్పుడు ఇక దూరం చేసుకోనని చెప్పి చెప్తూ ఉండడంతో దాంతో ఇక ఆనంది నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఆదిత్య గారు, కానీ మనసులో ఒక పక్క చిన్న బాధగా ఉందని అంటుంది. ఆదిత్య ఏమైంది ఆనంది అని అంటుండడంతో అంతా బాగుంది, కానీ మా నాన్న హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కానీ నాతో ప్రేమగా పిలిచి మాట్లాడట్లేదు, అదే నా బాధ అని అంటుండడంతో ఆదిత్య ఓహో నీ బాధ అదే, దానికి ఎందుకు అంత బాధపడ్డం, ఇక్కడి నుంచి మనం వెళ్ళాక మామయ్య గారిని నేను క్షమించమని అడుగుతానులే, అప్పుడు ఆయన కూల్ అయిపోతారు, అలాగే మీ బస్తీ జోలికి ఇక మా అమ్మ రాదు, అలాగే ఆ స్థలం మీకే ఇక అని చెప్పడంతో నిజం చెప్తున్నారు ఆదిత్య గారని అంటుంది. నేను ఈ విషయం గురించి మా అమ్మతో ఎప్పుడో మాట్లాడాను, ఆ విషయం హనీమూన్కి వెళ్ళొచ్చాక నీతో చెప్దామనుకున్నాను, కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉండడం చెప్పడం సరే చెప్పేసరికి చెప్తున్నాను, ఇక నువ్వేం పెట్టుకోకు బాధ, మీ నాన్నతో నేను క్షమాపణ అడుగుతాను, అలాగే బస్తీ జోలికి కూడా మా అమ్మ రాదని చెప్తాను, అప్పుడు మీ నాన్నగారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారని చెప్తుండడంతో అవును ఆదిత్య బాబు మా నాన్న అందరి గురించి ఆలోచిస్తారని చెప్తుండడంతో ఇక ఆదిత్య సరే నువ్వు ఇక మీదటైనా నా గురించి ఆలోచిస్తావా అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏంటి ఆనంది ఏ మాట అడిగినా ఇలా సిగ్గుపడుతూనే ఉంటావా అని చెప్పి చెప్తాడు. ఇక హోటల్ రూమ్కి వెళ్ళేసరికి వాళ్ళ హోటల్ రూమ్లో మొత్తం ఇక గదిలో ముందుగానే మొత్తం డెకరేషన్ అదంతా చేయించుంటారు ఫస్ట్ నైట్ కోసం. దాంతో ఇక ఆదిత్య ఆనంది చాలా సంతోషంగా అయితే ఒకరినొకరు ఇక సిగ్గు అయితే పడుతూ ఉంటారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.